హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి ఒక సింపుల్ రెసిపీతో ముందుకు వస్తున్నాను. చేపలు పులుసు చేసినాను, చేపలు ఫ్రై చేసినాము. ఈరోజు వెరైటీగా ఈరోజు చేపల మసాలా కర్రీ చేస్తున్నాను. అందుకు నేను దీన్ని జల్ల చేప అంటారు. ఫ్రెష్గా ఉండి ఒక చేపను తీసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు ఉప్పు నిమ్మ చెక్కేసి నీసు వాసన లేకుండా కడుక్కొని దీన్ని ఇలా ఆరించి పక్కన పెట్టుకోవాలి. మనం ఫ్రెష్గా తీసుకున్న చేపల్లోకి కారం పొడి లైట్గా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ కదా. ఇది మాత్రం మసాలాలన్నీ ముక్కకు బాగా పట్టించి గార్నిష్ చేసి దీన్ని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం స్టవ్ వెలిగించి ఇలాంటి తవాను ఒకదాన్ని పెట్టుకోవాలి. స్పూన్లు పోసుకోవాలి. ఇది మాత్రం ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా గార్నిష్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చేప ముక్కలు ఇలా వేయించుకొని మసాలా పెట్టి వేయించుకొని చేసుకోవడం వల్ల మసాలాలన్నీ ముక్కలకు బాగా ఎక్కి తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది మాత్రం చేప ముక్కలన్నింటినీ ఇరువైపులా బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం ఇరువైపులా బాగా వేయించుకోవాలి. అదేవిధంగా రెండోసారి కూడా ఈ విధంగా వేసుకొని వీటిని కూడా ఇలా ఇరువైపులా కాల్చి బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మన ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకున్న ఆ నూనెలోకి మన వీటన్నిటిని వేయించుకోవాలి. ఒక ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇది మాత్రం వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటోను కూడా వేసేసుకుందాం. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా హాఫ్ అన్ అవర్ ముందు మసాలాలన్నీ పట్టించి ఈ చేప ముక్కలకి వీటన్నిటిని ఇట్లా నూనెలో ఆయిల్లో నూనెలో వేసుకొని దీన్ని ఉడికించి పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఈ టమోటో, అల్లం, వెల్లుల్లి, గోడంబి, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వీటన్నిటిని ఇలా దోరగా పచ్చివాసన పోయేందుకు వేయించుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్ చేసి మన ఈ చేపల కర్రీలోకి వేసుకుంటామంటే తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది మాత్రం వేయించుకొని నేను దాన్ని తవని పెట్టుకోవాలి డేక్షాన్ని. అదే మనం చేపలు వేయించుకున్న ఆయిల్ని ఇంకొద్దిగా దీంట్లో వేసుకోవాలి. ఇది మాత్రం ఆనియన్స్ కట్ చేసేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. మూత పెట్టి దీన్ని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. మన చేపల కర్రీ ఎప్పుడు చేసుకోవాలన్నా ఇలా ఎడల్పాటి డేక్షాలు తీసుకుంటామంటే చేసుకొని మన చేప ముక్కలు తిరిగేసుకునే దానికి చాలా ఈజీగా ఉంటుంది. కొద్దిసేపు దీన్ని మూత పెట్టి ఇలా బాగా సిమ్ములో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. మనం ముందుగా అన్నీ వేయించి పేస్ట్ చేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం ఈ ఆయిల్ సపరేట్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం పెరుగు, కొద్దిగా పెరుగు వేసుకోవాలి. అన్నిటిని బాగా వేయించుకోవాలి. మీ స్పైసీని బట్టి కారం వేసుకో యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ స్పూన్లో ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను. అప్పుడే కూడా ఒక స్పూన్ వేసుకున్నాను కాబట్టి. ఇందులోకి ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్, కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్, ఇది మిరియాల పొడి ఇది మాత్రం వేసుకోవాలి. ఇది మాత్రం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోకి ఇది మాత్రం కస్తూరి మెత్తి కూడా వేసుకోవాలి. ఉప్పు కారాలు మసాలాలు పెట్టి వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మాత్రం ముక్కలు ఇందులో వేసుకోవాలి.
ఎంతో సింప్లీ సింప్లీ టేస్టీ టేస్టీ మన చేపల మసాలా కర్రీ రెడీ. ఈ మాత్రం మన చేప ముక్కలన్నింటినీ ఇలా బాగా గ్రేవీ చేసుకోవాలి. చివరగా ఇందులోకి కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ రైస్లో కానీ రాగి ముద్దలో కానీ తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. మన వేడి వేడి చేపల మసాలా కర్రీ రెడీ అయింది, అన్నం రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ విధంగా చేసుకుని మీరు కూడా తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. ఇది చేపలు మొత్తము ఈ మాత్రం మెత్తగా ఉడికించుకోవాలి. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేస్తారు. చేపల మసాలా కర్రీ, వేడి వేడి అన్నం. చాలా అంటే చాలా రుచిగా ఉంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. వేరే లెవెల్ మసాలా కర్రీని ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఉంటాను, బాయ్.